మరి ఎన్ని మరి ఎన్ని టైం అన్ని చేసుకున్నావు?
బాగున్నాయి. పోయి ముప్పై సర్పంచ్ కమలాకర్ అని వాళ్ళు ఇష్టం ఉండే ఇక్కడ మన చుట్టుపక్కల ఉంటే సిచ్యువేషన్ మనం ఉండే కదా, ఇప్పుడు తగ్గింది అది.
అంటే ఇప్పుడు మనకు అది కూడా చూసుకుంటూ రాయమంటారు సార్. సార్ డిఎస్ఓ గారు డైరెక్ట్ ఎంట్రీ అంట, ఎక్కడైతే ఎక్కడైతే తక్కువ ఉన్నాయో లారీలు అక్కడికే రాసేయమంటారు.
ఎవరు ఇప్పుడు డిఎస్ఓ ఒకసారి నా ఫోన్తో కలుపు డిఎస్ఓ. టార్గెట్ ఇచ్చిన వాళ్ళు అందరూ ఇస్తారా మేడం? అంటే టార్గెట్ నంబర్ ఇచ్చిన అమౌంట్ ఇవ్వాలి కదా. अब सब बिहार से है, दूसरे जगह खत्म हो गए, ये వేరే
అన్ని దోషినాయి సార్, అవి దోషినాయి, అన్ని దోషినాయి. ఈ కుప్పలన్నీ దోషినాయి. ఇక్కడికి వెళ్ళి ఆ కవర్ కాడికి వెళ్ళి దోషినాయి.
నలభై రెండు.
మన వెహికల్
మీరెందుకు కొంటారు?
అదైతే మొత్తానికే తీసుకోవాలి. మళ్ళీ బాగా
ఎన్ని లారీలు ఈ రాజకీయ
అట్లు బాగా వంటనే ఉన్నాయి.
ఏడున్నాయి, కొద్దిగా కవర్ తీసి మళ్ళీ ఏమైనా పోవాలి. కానీ చాలా మంది వీధి తీసి పెట్టిపోతే మీరేం చేస్తారు? అటు రైస్ మిల్ వాడు ఆడుకోదలుచుకుంటాడు, ఉంటే వ్యాపారస్తులు ఇస్తారా?
ముంగటుకు ఎజాజ్.
రైతులు కొద్దిగా ఆరబెట్టుకుంటారా?
తక్కువ
కింది
అవునా, కొద్దిగా తీస్తే ఆరిపోతుంది కదా.
ఇప్పుడు భయం.
భయం అయితే ఎట్లా? ఇక్కడ ఉండాలి, వానొస్తే వాళ్ళ పని సాయం చేసుకోవాలి. వాడు సదా ఇస్తాడు. అందరికి ఇట్లా కొద్దిగా ఓపెన్ పెట్టుకోవాలి కదా కొద్దిగా సేపు అన్నా. మేడం మీరు మాట్లాడాలి, మేము మేము మాట్లాడకూడదు ఇవి. మీరు
భయం ఏంటి? అందులో ఉన్నదేంటి మామ? ఏం లేదు.
నాకేంది, నేను మీ మనిషిని. ఆడక్కడ అడ్డం
మా మనిషి ఆడ కొంచెం అట్లా ఉంటది మోపున. కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇక ఇక లో లోపల ఇంకా ఇవి అన్ని కలిసిపో అన్ని కలిసిపోతాయి కదా మళ్ళీ.
వాడు గదే తీస్తాడు కదా.
లోపల ఇంకా తక్కువ వస్తుంది.
ఏదైనా కానీ ఎక్కడ
సార్ MLA సార్ మాట్లాడు చెర్లపల్లి సార్.
బీర్పూర్ ఎక్కడ దాదాపు ప్రాబ్లం ఏం కనవాలే కానీ బీర్పూరే ఉంది సమస్య. అవును నా అవునమ్మా, వేస్తుంది కొద్దిగా చూడండి మరి కాన్సన్ట్రేట్ చేయండి. నమస్తే, thank you. కొంచెం ఇప్పుడే మేడంతో కూడా మాట్లాడతాము. మీరు తప్పక కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాలండి మీరు. మీ పేరే ఉండే చూడండి.